Hello friends, welcome to my channel Truth for Today. ఈ వీడియోలో Tata play వారు ఈ యొక్క Vinayaka Chavithi సందర్భంగా six months రీఛార్జ్ ప్లాన్స్ అనేవి ఇచ్చారు. అంటే ఇక సిక్స్ మంత్స్ ఒకేసారి రీఛార్జ్ చేయించుకున్నప్పుడు మనకు కొంత కలిసి వస్తుంది కదా. సో సిక్స్ మంత్స్ రీఛార్జ్ అనేది ఎంత ఉంటుంది, అందుట్లో ఏ ప్యాకేజీ ఏ ఛానల్స్ వస్తాయి అని చూద్దాము. అయితే మీకు ముందు ముందుగా నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, మనము ముందుగా నెలకి ఏ ప్యాకేజీ ఎంత పడుతుందో తెలుసుకుంటే ఆ ప్యాకేజీ అనేది ఐదు నెలలకు ఒకేసారి రీఛార్జ్ చేయించుకుంటే ఒక నెల ఫ్రీ ఇస్తున్నారనమాట. అంటే అర్థం ఏంటంటే ఒకేసారి ఐదు నెలలకు చేయించుకున్న వాళ్ళకి ఇంకొక నెల కలిపి ఆరు నెలలు ఫ్రీ ఇస్తున్నారు. అంటే ఒక నెల ఒకేసారి ఆరు నెలలు బ్యాలెన్స్ వేయించుకుంటే ఒక నెల కలిసి వస్తుంది అన్నట్లుగా అనమాట. సో ఏదేమైనా ఒక మీకు ఈ ప్యాకేజీ ఎంత ఉంటుందని చూద్దాము. ఇందులో మొట్టమొదటిగా ఏంటంటే మీ ఇంట్లో హెచ్డి సెటాప్ బాక్స్ ఉన్నా లేకుంటే ఎస్డి సెటాప్ బాక్స్ అనేది ఉన్నా ఏది ఉన్నప్పటికీ మీ టీవీ చిన్న టీవీ పోర్టబుల్ టీవీ అనుకున్న వాళ్ళకి ఓన్లీ ఎస్డి ఛానల్ చాలు అనుకున్న వాళ్ళకి ఓన్లీ తె కేవలం తెలుగు ఛానల్తో అది వచ్చేసి నెలకొచ్చి మామూలుగా ఏంటంటే రెండు వందల యాభై ఐదు రూపాయలు పడుతుంది S D package only Telugu channel వరకు. ఈ ప్యాకేజీలో ఏమేమి ఛానల్స్ వస్తాయి మీకు స్క్రీన్ స్క్రీన్ మీద పెడుతున్నాను, చూసుకోవచ్చు. సో ఇది నెలకొచ్చి రెండు వందల యాభై ఐదు పడుతుంది. ఇదే ప్యాకేజీని మనం ఒకేసారి ఐదు నెలలకు చేయించుకుంటే అంటే రెండు వందల యాభై ఐదు ఇంటూ ఐదు మొత్తం కలిపి పన్నెండు వందల అరవై తొమ్మిది రూపాయలు చేయించుకుంటే మనకి వ్యాలిడిటీ అనేది ఆరు నెలలు వస్తుంది. అంటే ఒకేసారి ఆరు నెలలకి రీఛార్జ్ చేయించుకున్న వాళ్ళకి ఒక నెల ఫ్రీ ఉంటుందని అర్థం అనమాట. ఒక మంత్లీ ఛార్జెస్ అనేది కలిసి వస్తుందని అర్థం అర్థం అనమాట. సో ఎవరికైనా తెలుగు ఓన్లీ ఎస్డి ప్యాకేజ్తో తెలుగు ఛానల్ వరకు కావాలనుకున్న వాళ్ళకి semi annual Telugu super value అనే ప్యాకేజ్ వేయించుకోండి. సో ఈ ప్యాకేజీ నెలకు వచ్చి ఎంత పడుతుందంటే రెండు వందల యాభై ఐదు రూపాయలు, ఆరు నెలలకు వచ్చేసి పన్నెండు వందల అరవై తొమ్మిది రూపాయలు పడుతుంది అనమాట. ఇది మొట్టమొదటి ప్యాకేజీ. ఇకపోతే రెండో ప్యాకేజీ ఏంటంటే semi annual Telugu Dhamaal pack అనమాట. ఈ ప్యాకేజీలో ఇంతకుముందు మనం అనుకున్న ప్యాకేజీతో పోల్చుకుంటే కొన్ని జంతువులు, కొన్ని స్పోర్ట్స్, కొన్ని పిల్లల ఛానల్ ఎక్స్ట్రా కలుస్తాయి. ఇది కూడా ఎస్డి ప్యాకేజే. సో మీకు హెచ్డి బాక్స్ ఉన్న ఎస్డి బాక్స్ ఉన్న ఎస్డి ప్యాకేజే ఉంటుంది. కాకపోతే ఏంటంటే దీనికి వచ్చేసి ఒక నాలుగు జంతువులు, నాలుగు స్పోర్ట్స్, నాలుగు పిల్లల ఛానల్ ఎక్స్ట్రా కలుస్తాయి. ఇది కావాలనుకున్న వాళ్ళు ఏంటంటే సెమీ యాన్యువల్ తెలుగు ధమాల్ ప్యాకేజ్ చేయించుకోండి. ఇది వచ్చేసి నెలకు వచ్చేసి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఈ దీనిలో ఒకేసారి మనం ఆరు నెలలు చేయించుకుంటే ఏంటంటే పద్నాలుగు వందల తొంభై రెండు రూపాయలు అనమాట. ఇందులో వచ్చే ఛానల్స్ అన్నీ కూడా మీకు ఇక్కడ పెడుతున్నాను చూడండి. సో దీనికి కూడా ఏంటంటే రెండు వందల తొంభై తొమ్మిది నెలకి రెండు వందల తొంభై తొమ్మిది ఇంటూ ఐదు నెలలు వేసుకుంటే పద్నాలుగు వందల తొంభై రెండు రూపాయలు అనమాట. అప్పుడు ఏమవుతుంది, మనకి ఆరు నెలలు అనేది లాక్ పడుతుంది అనమాట. సో మీరు వన్ మంత్కి రీఛార్జ్ చేయించుకున్నప్పుడు ఏంటంటే లాకింగ్ అనేది ఏమి ఉండదు, అమౌంట్ మాత్రమే పడుతుంది. కానీ ఈ ఆరు నెలలు ప్యాకేజ్ అనేది చేయించుకున్న వాళ్ళకి ఆరు నెలలకి లాకింగ్ అనేది ఉంటుంది. అంటే ఏంటంటే మీరు వేసిన అమౌంట్ మొత్తం ఒకసారి కట్ అయిపోయి ఆరు నెలలకి వ్యాలిడిటీ ఇస్తారన్నమాట. ఇది అయితే చాలా బాగుంది నాకైతే. సో ఎస్డి ప్యాకేజీలు సరిపోతాయి పోర్టబుల్ టీవీలు ఉన్న వాళ్ళకి ఈ రెండు ప్యాకేజీలు వేయించుకోండి. లేదు మాది ఎల్ఈడి టీవీలు అండి, మాకు హెచ్డి ప్యాకేజీ కావాలనుకున్నారనుకోండి, ఇప్పుడు హెచ్డి ప్యాకేజ్ వచ్చేసరికి ఓన్లీ తెలుగు ఛానల్ వరకు నెలకొచ్చి ఎంత పడుతుందంటే మూడు వందల తొమ్మిది రూపాయలు పడుతుంది. సో ఈ మూడు వందల తొమ్మిది రూపాయలు ఏంటంటే ఆరు నెలలకి ఇదే ప్యాకేజీలో semi annual Telugu super value H D pack అనమాట. ప్యాకేజీ పేరు semi annual Telugu super value H D. So ఇప్పుడు ఏంటంటే మనం ఫస్ట్ ఫస్ట్ రెండు వందల యాభై ఐదు రూపాయల ప్యాకేజ్ అనుకున్నాం కదా ఎస్డి ప్యాకేజీ, అది ఇది ఏంటంటే ఒకటే ఛానల్, కాకపోతే దాంట్లో నార్మల్స్ వస్తాయి, ఇందుట్లో హెచ్డీలు వస్తాయి అనమాట. అది అంతే తేడా. ఇక్కడ మీకు పట్టుకుని మీకు స్క్రీన్ మీద పెడుతున్న ఇక లిస్టులో మీకు పసుపు రంగులో హైలైట్ అయి ఉన్నాయన్నీ కూడా హెచ్డీ ప్యాకేజ్ అనమాట, హెచ్డీ ఛానల్స్, మిగతా నార్మల్స్ వస్తాయి. ఇది ఒకేసారి ఆరు నెలలకు చేయించుకున్న వాళ్ళకి పదిహేను వందల నలభై ఎనిమిది రూపాయలు పెట్టి రీఛార్జ్ చేయించుకుంటే ఆరు నెలలకు లాక్ అయిపోతుంది ఈ ప్యాకేజ్ అనేది, మీరు చూస్తున్నారు కదా. సో ఇకపోతే ఈ హెచ్డీ ప్యాకేజ్లోనే నాలుగు జంతువులు, నాలుగు స్పోర్ట్స్, నాలుగు పిల్లల ఛానల్ ఎక్స్ట్రా కావాలనుకున్న వాళ్ళకి సెమీ యాన్యువల్ తెలుగు దమాల హెచ్డి ప్యాకేజ్ అనమాట. ఇది వచ్చేసి వన్ మంత్కి వచ్చి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. సో ఇదే ప్యాకేజీ ఒకసారి ఆరు నెలలు చేయించుకుంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది అనమాట. ఇందుట్లో కూడా నేను స్క్రీన్ మీకు తెర మీద ఇక ఏమేమి ఛానల్స్ వస్తాయని పెడుతున్నాను. సో ఇందుట్లో పసుపు రంగులో ఉన్నాయి కూడా హెచ్డి ఛానల్స్ అనేవి వస్తాయి, మిగతా నార్మల్ ఛానల్స్ వస్తాయి. సో వన్ మంత్కి వచ్చి మూడు వందల తొంభై తొమ్మిది, సిక్స్ మంత్స్కి వచ్చి పంతొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు. అయితే ఇందుట్లో మీరు గమనించాల్సింది ఏంటంటే ఈ వన్ మంత్ ప్యాకేజ్ అనేది మీరు ఫోన్పేలో వేసుకోవచ్చు, గూగుల్ పేలో వేసుకోవచ్చు, పేటిఎంలో వేసుకోవచ్చు, ఈ థర్డ్ పార్టీ యాప్ నుంచి ఎక్కడి నుంచైనా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఒకేసారి సిక్స్ మంత్స్ అనేది మీరు వేయించుకునే లెక్క అయితే మీ దాంట్లో అవ్వదు, అంటే మీ ఫోన్పేలో వాటిల్లో థర్డ్ పార్టీ యాప్లో అవ్వదు, కేవలం డీలర్ దగ్గర మాత్రమే అవుతుంది. ఎందుకంటే దీనిని ఏమంటారంటే యూపీపీ ఆఫర్స్ అని అంటారు. ఈ Vinayaka Chavithi సందర్భంగా యూపీపీ ఆఫర్స్ అని ఇచ్చారు. ఈ ఈ ప్యాకేజ్ అనేది కేవలం డీలర్ దగ్గర మాత్రమే చేస్తేనే సిక్స్ మంత్స్కి లాక్ అవుతుంది. అంటే రీఛార్జ్ అవ్వదండి, మేము వేరే చోట చేయించుకుంటే అనుకోవచ్చు, రీఛార్జ్ అవుతుంది కానీ లాక్ అన్నది పడదు, ఆ డబ్బులు అక్కడే పడతాయి. అప్పుడు ఐదు నెలల్లో వస్తుంది మీరు వేసిన డబ్బులు. కానీ మీరు ఎక్కడ డీలర్ దగ్గరికి వెళ్ళి వేయించుకుంటే Tata play డీలర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇదే అమౌంట్ వాళ్ళ ఐడీలో కొడతారు. ఎందుకంటే మాకు అనేది ఒక ఐడి ఉంటుంది కదా, ఎంసెల్స్ యాప్ అనేది. సో దాంట్లోంచి మేము రీఛార్జ్ చేసినప్పుడు అది సిక్స్ మంత్స్ లాక్ అయ్యి మీకు సిక్స్ మంత్స్ వస్తుందన్నమాట. అంటే ఒకేసారి ఆరు నెలలు చేయించుకున్నాక ఒక నెల కలిసి వస్తుంది, అంటే ఐదు నెలలు డబ్బులు కడితే ఒక నెల ఎక్స్ట్రా వస్తున్నట్టు అన్నట్లు అనమాట. సో మీకు ఎవరికైనా కావాలంటే నా ఫోన్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. నేను మాకు నాకు ఫోన్పే చేస్తే లేకు మీ అమౌంట్ అనేది ఫోన్పే చేసి మీ రీఛార్జ్ నెంబర్ చెప్తే నేనే మీకు వేసే అవకాశం ఉంది, ఇబ్బంది ఏం లేదు. లేదు ఆన్లైన్లో చూస్తున్నాం కదా వీళ్ళు పో ఎవరో మోసం చేస్తారేమో మన డబ్బులన్నీ, మీకు అలాంటి ఆలోచన రావచ్చు, తప్పేం లేదు. ఎందుకంటే మరి ఆన్లైన్ అనేవి ఈ మధ్యన కాలంలో బాగా ఇక స్కామ్స్ ఎక్కువైపోతున్నాయి కాబట్టి నేను కూడా దాని గురించి కొంచెం భయపడే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీకు ఈ ఇబ్బందులన్నీ ఎందుకు మోసం జరగవచ్చు అనుకున్న లెక్క అయితే మీ దగ్గరలో ఉన్నటువంటి Tata play డీలర్ దగ్గరికి వెళ్ళి వేయించుకోండి. సో ఇదే ఇప్పుడు ఏంటంటే ఇదంతా కూడా కనెక్షన్ ఉన్న వారికి సిక్స్ మంత్స్ ఆఫర్సు. అయితే వినాయక చవితి సందర్భంగా ఏంటంటే Tata play వారు కొత్త కనెక్షన్కి అయితే ఆఫర్ కూడా ఇచ్చారు. ఇది ఎప్పటి నుంచో ఉన్న ఆఫర్ ఇంకా పొడిగించారు. సో మూడు వేలకు మూడు వేలు క్యాష్ బ్యాక్ అన్నట్టుగా, అంటే మూడు వేలు నాకు ఇస్తే మేము డిష్ మొత్తం బిగిపిచ్చి ఆ మూడు వేలు మళ్ళీ మీకే బ్యాలెన్స్ వేస్తాము. అంటే డిష్ మొత్తం ఫ్రీగా ఇచ్చినట్టే, కాకపోతే ఒకేసారి మూడు వేలు పెట్టి రీఛార్జ్ చేయించుకున్న వాళ్ళకి డిష్ ఫ్రీ అన్నమాట అనమాట. ఇన్స్టాల్ చేసిన ఛార్జెస్ అనేవి మామూలుగా అయితే ఫ్రీయే, కంపెనీ రూల్స్ ప్రకారం ఇంకా మూడు వేలతోనే మొత్తం బిగించాలి. కాకపోతే ఒక ఏరియా టెక్నీషియన్ టెక్నీషియన్ వచ్చినప్పుడు ఏదైనా ఫార్మాలిటీస్ కోసం ఒక వంద రెండు వందలు అడగొచ్చేమో. ఒకవేళ అడిగితే అది మీ ఇష్టమైతే ఇవ్వండి, లేకుంటే లేదు. మా రూల్ ప్రకారం అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. నా మూడు వేలతో చివర. ఇంకా మామూలుగా ఫిట్టింగ్ ఎంతసేపట్లో అవుతుందంటే కంపెనీ రూల్స్ ప్రకారం అయితే నాలుగు గంటల లోపు అవ్వాలి. కాకపోతే టెక్నీషియన్ ఏదన్నా ఖాళీ లేక లేకుంటే ఏదన్నా పరిస్థితి అనుకూలించక వాతావరణము ఏదైనా ఒక పూట లేట్ అవ్వచ్చు, లేదా ఒక రోజు లేట్ అవ్వచ్చు. లెక్క ప్రకారం అయితే నాలుగు గంటల లోపే అవ్వాలి. సో మేము మ్యాక్సిమం అతి త్వరలోనే ఇన్స్టాలేషన్ చేయటానికి చూస్తాము. అయితే ఎవరికైనా కొత్త కనెక్షన్ కావాలనుకున్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నా నా యొక్క వాట్సాప్లో మీకు నెంబర్ పెడుతున్నాను, వాట్సాప్ నెంబర్ అనేది దాంట్లో మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. మీ ఫుల్ డీటెయిల్స్ కూడా ఇవ్వబడతాయి. అయితే ఏంటంటే దీంట్లో క్యాష్ ఆన్ డెలివరీ అనేది ఉండదు, దయచేసి మీరు గమనించండి. మీకు ఎవరికైనా కనెక్షన్ కావాలనుకున్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ అయ్యి నా నా ఫోన్పే నెంబర్ ఇస్తాను. నా ఫోన్పే నెంబర్ చేసి స్క్రీన్ షాట్ తీసి మీ పూర్తి అడ్రస్ అనేది మీ స్క్రీన్ షాట్తో సహా నాకు పెడితే మీరు నాతో ఫోన్లో మాట్లాడుతూ ఉండగానే మొత్తం బుక్ చేసేస్తాను, మీకు మెసేజ్లు వచ్చేస్తాయి. అక్కడ మా ఏరియా మీ ఏరియాలో ఉన్నటువంటి మా టెక్నీషియన్ వచ్చి మీకు డిష్ అనేది ఇన్స్టాల్ చేస్తారు. సో మేము బుక్ చేసిన మొదలుకొని మీకు ఇన్స్టాల్ చేసి ప్యాకేజీ యాడ్ చేసేంత వరకు కూడా నేనైతే కాంటాక్ట్ అవుతూనే ఉంటాను. ఈ ఆన్లైన్లో చూస్తున్నాగా మోసాలు ఏమో అనుకోవాల్సిన అవసరం లేదు, నేను జెన్యూన్గానే ఉన్నాను, ఇబ్బంది ఏం లేదు. సో మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. కాకపోతే ఏంటంటే ఇది ముందుగానే క్యాష్ ఆన్ డెలివరీ అనేది ఉండదు. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి అమౌంట్ని మరలా మీకే నేను రీఛార్జ్ చేస్తేనే అది బుక్ చేయటం అనేది కుదురుతుంది. అందుకనే ముందుగానే అడగాల్సి వస్తుంది, అంత తప్ప వేరేది ఏం లేదు. దయచేసి అర్థం చేసుకోండి. రాత్రి టైంలో నిద్రపోయే టైంలో ఫోన్ చేయొద్దు. దయచేసి ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల మధ్య మాత్రమే ఫోన్ చేయండి. సో మీకు మిగతా విశేషాలు అన్నీ కూడా ఈ కనెక్షన్ గురించి మీకు పూర్తి డీటెయిల్స్ అనేది వాట్సాప్లో నాకు కాంటాక్ట్ అయిన కాంటాక్ట్ అయినప్పుడు ఇస్తాను. అయితే మరి వ్యాలిడిటీ ఎంత అని నన్ను అడుగుతున్నారు చాలామంది. మీకు ఏంటంటే ఇక్కడ మూడు వేలకు మూడు వేలు క్యాష్ బ్యాక్ అని ఇస్తున్నాము. మీకు నచ్చిన ప్యాకేజ్ యాడ్ చేయించుకోండి. మీ టీవీని బట్టి, మీరు చూసే ఛానల్ని బట్టి నేను ప్యాకేజ్ ఆ రోజు మీకు రికమెండ్ చేస్తాను. ఇప్పుడు మీకు నాలుగు ప్యాకేజీలు చెప్పే కదా, చిన్న టీవీలు ఉన్న వాళ్ళు ఆ పైన రెండు ప్యాకేజీలు యాడ్ చేయించుకోండి ఫస్ట్ చెప్పినవి. పెద్ద టీవీ ఎల్ఈడి టీవీ ఉన్నవాడు కింద హెచ్డి ప్యాకేజ్ అనేది యాడ్ చేయించుకోండి ఈ రెండు ప్యాకేజీలు. ఇంకా ఎక్స్ట్రా ఏమైనా ఛార్జ్ ఏమైనా జంతువులు కానీ ఇంకేమైనా స్పోర్ట్స్ కానీ లేకుంటే ఇంకేమైనా ఇంగ్లీష్ మూవీస్ కానీ ఎక్స్ట్రా కావాలనుకుంటే ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. అయితే మీరు యాడ్ చేయించుకున్న ఛానల్ని బట్టి మీకు నెల మంత్లీ ఛార్జెస్ అనేవి నిర్ణయించబడతాయి. అప్పుడు ఏంటంటే మంత్లీ ఛార్జెస్ ఎంత పడుతుందో ఈ మూడు వేలు రూపాయలు అనేది పంచుకుంటుంది. ఒక మూడు వేలు డివైడెడ్ బై మీ మంత్లీ ఛార్జెస్ ఎంత అయితే అంత. ఉదాహరణకి మనం ఇక్కడ H D package Telugu super ball H D మూడు వందల తొంభై తొమ్మిది అనుకున్నాం కదా. సో మనం ఏంటంటే రెండు మూడు వేలు డివైడ్ బై రెండు మూడు వందల తొంభై తొమ్మిది is equal to సుమారుగా ఏడు నెలలు అట్టా వస్తుంది. ఏడు నెలల మీద ఒక కొన్ని రోజులు వస్తుంది. సో అట్టాకు మీరు ఏంటంటే మీరు పే మీరు వేసుకున్న మంత్లీ ఛార్జెస్ని బట్టి మూడు వేలు అంత కాలం అని వస్తుంది. ఇక్కడ ఏంటంటే వ్యాలిడిటీతో సంబంధం లేదు, మీరు ఇచ్చిన మూడు వేలు మీకు తిరిగి ఇవ్వటమే మాకు ఇక్కడ లెక్క. కనెక్షన్ కావాలనుకున్న నన్ను కాంటాక్ట్ అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.